ఏడడుగులు తడబడకుండా. పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్లు, లక్షలు ఖర్చు పెట్టి మెహందీ వేడుకలు, డెస్టినేషన్ వెడ్డింగులు ఇంతా చేసి కొన్ని బంధాలు నాలుగు రోజులు నిలవడం లేదు. చిన్న విషయాలకే కాపురాలను కూల్చేసుకుంటున్నారు. తాత్కాలిక భావోద్వేగాలతో బంధానికి శాశ్వతంగా ముగింపు పలికేందుకే సిద్ధమవుతున్నారు. కొద్దిపాటి సహనంతో, కాస్తంత సర్దుబాటుతో బంధాలను బలోపేతం చేసుకుంటే ఆ కుటుంబం నిత్య సంతోషంతో తులతూగుతుంది. ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడూ నే విడిచిపోను అని చేసుకున్న బాస మూన్నాళ్ల ముచ్చటగా మిగులుతోంది. చిన్న చిన్న కారణాలతోనే బంధాలు తెగిపోతున్నాయి. ఉదయాన్నే అల్పాహారం చేయలేదని, లంచ్ బాక్స్ కట్టడంలో ఆలస్యమైందని, పుట్టినరోజు నాడు బహుమతి ఇవ్వలేదని తలెత్తుతున్న చిన్నపాటి మనస్పర్ధలే అంతెత్తు అడ్డుగోడలుగా మారుతున్నాయి. వాటిని అధిగమించడం ఎలా? జీవితాన్ని పండగలా గడపాలంటే ఏం చేయాలి? కారణాలు చిన్నవే. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులే. చెరో లక్షన్నర రూపాయల జీతం. ప్రతి నెల ఇద్దరూ సరిసమానంగా ఖర్చు పెట్టాలని నియమం పెట్టుకున్నారు. కానీ అబ్బాయి తల్లిదండ్రులు అనారోగ్యం పాలు కావడంతో వారికి డబ్బు పంపాల్సి వచ్చేది. దీనికి అమ్మాయి అభ్యంతరం పెట్టింది. ఇది ఘర్షణకు దారితీసింది. చక్కదిద్దాల్సిన అమ్మాయి తల్లిదండ్రులు ఇంకాస్త రెచ్చగొట్టారు. నీకేం తక్కువ, కావాలంటే ఇంకో పెళ్లి చేస్తాం అన్నారు. దాంతో ఇద్దరి మధ్య రోజు గొడవలు జరిగేవి. ఇక లాభం లేదని ఇద్దరు విడిపోదాం అనుకున్నారు. పెళ్ళైన ఆరు నెలల్లోనే విడాకులకు దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది తల్లిదండ్రు కొంతమంది తల్లిదండ్రులైతే నీకు అప్పుడు చేశాము, నువ్వే నిలబెట్టుకోలేదని కూడా నింద మన మీద వేసేదానికి కాలక్రమేణా నిందలు అవి మన వైపే తిరుగుతాయి. అమ్మాయికి ఇంకొక ఇంకొక విషయం, ఇంకొక సంఘటన. అమ్మాయికి పగటి షిఫ్ట్, అబ్బాయి రాత్రి షిఫ్ట్. అమ్మాయి ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే టిఫిన్ తయారు చేసి అన్నం కుక్కర్లో పెట్టేది. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అబ్బాయి బయట నుంచి కూర తెచ్చుకొని తినేవాడు. సాయంత్రం తాను వెళ్ళేటప్పుడు మళ్ళీ కుక్కర్లో అన్నం పెట్టి బయట నుంచి కూర తెచ్చిపెట్టేవాడు. ఎప్పుడూ తనకు నచ్చిన కూరే తెచ్చుకునేవాడని, అందులోనూ తనకు కొంచెమే ఉంచుతున్నాడంటూ అమ్మాయి అభ్యంతరం వ్యక్తం చేసింది. క్రమంగా ఇది పెద్ద గొడవగా మారింది. కొద్ది రోజులకే ఎవరి దారి వారు చూసుకున్నారు. కొత్త దంపతుల నుంచి వస్తున్న ఫిర్యాదుల్లో సగానికి పైగా ఇలాంటివే ఉంటున్నాయి. ఇలా వచ్చిన వారిలో నిపుణుల కౌన్సిలింగ్ తర్వాత కొందరు తమ తప్పులు తెలుసుకుని బుద్ధిగా కలిసి ఉంటుంటే, ఇంకొందరు మాత్రం విడాకులకే సై అంటున్నారు. దంపతుల మధ్య విభేదాలు పరిష్కరించేందుకు మహిళా భద్రతా విభాగం ఏర్పాటు చేసిన Centre for Development and Empowerment of Women C D E W కు వస్తున్న కొన్ని జంటలు విడిపోవడానికి చెబుతున్న కారణాలు చూసి పోలీసులే నోరెళ్లబెడుతున్నారు.
గత ఏడాది సిడిఈడబ్ల్యూకి పదివేల ఫిర్యాదులు రాగా అందులో ముప్పై ఎనిమిది శాతం మాత్రమే సామరస్యంగా పరిష్కారం అయ్యాయి. మిగతా అరవై రెండు శాతం అపరిష్కృతంగానే మిగిలాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సవాళ్లు ఎదురైనప్పుడు మీ భాగస్వామికి అండగా ఉండండి. ఇది మీ బంధాన్ని పదిలం చేస్తుంది. మీరు నిలబెట్టుకోగలిగే వాగ్దానాలే చెయ్యండి. ఏడు సమస్యలు, వాటి పరిష్కారాలు. సమ ఫస్ట్ మొదటి సమస్య అంచనా వేసుకోకపోవడం. జీవిత భాగస్వామి గురించి పూర్తిగా తెలుసుకోకుండానే పెళ్లి పీటలపై కూర్చుంటున్నారు. దీంతో పెళ్ళైన తర్వాత గొడవలు మొదలవుతున్నాయి. ప్రణాళిక, పరిష్కారం. పెళ్ళయ్యాక భాగస్వామి కోసం ఎలాంటి విషయాల్లో సర్దుకుపోవాలో అన్నీ ముందే తెలుసుకోవాలి. కష్టపడడానికి, తన సమయాన్ని వెచ్చించడానికి సిద్ధపడాలి. రెండవ సమస్య అనుమానాలు. ఇద్దరి మధ్య అనుమానాలు మరో పెద్ద సమస్య. పెళ్లికి ముందు రిలేషన్షిప్లపై అనుమానం పెనుభూతంలా మారి గొడవలకు దారితీస్తోంది. పరిష్కారం: కౌన్సిలింగ్ తీసుకోవాలి. భార్యాభర్తలుగా ఒక్కటయ్యే యువతీ యువకులు ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అలవాట్లు, లోపాలు ఏంటో తెలుసుకోవాలి. ఇందులో ఎవరి తల్లిదండ్రులు కలుగజేసుకోకూడదు. వారే ఈ అనుమానాలకు కారణం కాకూడదు. మూడవ సమస్య రూమ్మేట్ సిండ్రోమ్. భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉంటున్నా రూమ్మేట్ తరహాలో ఏదీ పట్టించుకోవడం లేదు. ఎవరి గోల వారిదే అన్నట్లు ఉంటున్నారు. పరిష్కారం: మోసం చేయొద్దు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు బంధానికి ఖచ్చితంగా కట్టుబడాలి. ఒకరినొకరు మోసం చేసుకోకూడదు. ఖర్చులు ఎవరికి వారే. ప్రతి నెల లక్ష రూపాయల జీతం వస్తున్నా ఎవరి ఖర్చులు వారివే అన్నట్లు ఉంటున్నారు. నెలవారీ ఖర్చుల వాటాలో ఏకాభిప్రాయం ఉండడం లేదు. బాధ్యతలు పంచుకోండి. భార్యాభర్తలు ఇద్దరికీ కొన్ని బాధ్యతలు ఖచ్చితంగా ఉంటాయి. తల్లిదండ్రులు తల్లిదండ్రులు తోబుట్టువుల బాధ్యత విషయాన్ని భాగస్వామితో పంచుకుంటే గొడవలకు ఆస్కారమే ఉండదు. మోసగించుకోవడం, అబద్ధాలు చెప్పడం, తప్పుడు సమాచారం, ఆఫీసు బయట ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడం వంటివి వివాహ బంధాన్ని బద్దలు చేస్తున్నాయి. పరిష్కారం: ఇద్దరూ సమానమే. దంపతుల మధ్య అహం, మొండితనం ఉండకూడదు. నేను ఎక్కువ, నువ్వు తక్కువ అనే భావన పోవాలి. లేకపోతే ఎప్పటికీ కలిసుండలేరు. బాధ్యతల గొడవలు. భాగస్వాములు తమ బాధ్యతల గురించి ముందే చెప్పకపోవడం మరో సమస్య. భర్త, భార్య తమ తల్లిదండ్రులకు సేవ చేసినప్పుడు గొడవలు వస్తున్నాయి. అవగాహన.
శృంగార బంధం బంధం మీద అవగాహన చాలా సమస్యలను దూరం చేస్తుంది. వ్యక్తి ఎలా ఉంటే అలా స్వీకరించాలి. సాన్నిహిత్యం పెరగకపోవడం. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరగకపోవడంతో వివాహ బంధం పటిష్టమవడం లేదు. తల్లిదండ్రుల పాత్ర కీలకం. భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవ్వగానే తల్లిదండ్రులు జోక్యం చేసుకుని విడిపోవాలని సూచించకుండా కలిపే ప్రయత్నం చేయాలి గాని వాళ్లే కారణమై కూర్చోకూడదు. సమస్యలను గుర్తించి పరిష్కరించాలి. ఈ ఏడు సమస్యలను పరిష్కారాలను విడివిడిగా చెప్ చెప్తాను. మొదట సమస్యలు. మొదటి సమస్య అంచనా వేసుకోకపోవడం. జీవిత భాగస్వామి గురించి పూర్తిగా తెలుసుకోకుండానే పెళ్లి పీటలపై కూర్చుంటున్నారు. దీంతో పెళ్ళైన తర్వాత గొడవలు మొదలవుతున్నాయి. అనుమానాలు రెండవ సమస్య. ఇద్దరి మధ్య అనుమానాలు మరో పెద్ద సమస్య. పెళ్లికి ముందు రిలేషన్షిప్లపై అనుమానం పెనుభూతంలా మారి గొడవలకు దారితీస్తోంది. మూడవ సమస్య రూమ్మేట్ సిండ్రోమ్. భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉంటున్నా రూమ్మేట్ తరహాలో ఏదీ పట్టించుకోవడం లేదు, ఎవరి గోల వారిదే అన్నట్లు ఉంటున్నారు. నాలుగవ సమస్య ఖర్చులు ఎవరికి వారే. ప్రతి నెల లక్షల్లో జీతం వస్తున్నా ఎవరి ఖర్చులు వారివే అన్నట్లు ఉంటున్నారు. నెలవారీ ఖర్చుల వాటాల్లో ఏకాభిప్రాయం ఉండడం లేదు. మోసగించుకోవడం, అబద్ధాలు చెప్పడం, తప్పుడు సమాచారం, ఆఫీసు బయట ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడం వంటివి వివాహ బంధాన్ని బద్దలు చేస్తున్నాయి. ఐదవ సమస్య ఇది. ఆరవ సమస్య బాధ్యతల గొడవలు. భాగస్వాములు తమ బాధ్యతల గురించి ముందే చెప్పకపోవడం మరో సమస్య. భర్త భార్య తమ తల్లిదండ్రులకు సేవ చేసినప్పుడు గొడవలు వస్తున్నాయి. సాన్నిహిత్యం పెరగకపోవడం. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరగకపోవడంతో వివాహ సంబంధం పటిష్టం అవడం లేదు. పరిష్కారాలు. మొదటిది ప్రణాళిక. పెళ్ళయ్యాక భాగస్వామి కోసం ఎలాంటి విషయాల్లో సర్దుకుపోవాలో అన్నీ ముందే తెలుసుకోవాలి. కష్టపడడానికి, తన సమయాన్ని వెచ్చించడానికి సిద్ధపడాలి. రెండవ పరిష్కారం కౌన్సిలింగ్ తీసుకోవాలి. భార్యాభర్తలుగా ఒక్కటయ్యే యువతీ యువకులు ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అలవాట్లు, లోపాలు ఏంటో తెలుసుకోవాలి. మూడవ పరిష్కారం మోసం చేయొద్దు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు బంధానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. ఒకరినొకరు మోసం చేసుకోకూడదు. బాధ్యతలు పంచుకోండి. భార్యాభర్తలు ఇద్దరికీ కొన్ని బాధ్యతలు ఖచ్చితంగా ఉంటాయి. తల్లిదండ్రులు తోబుట్టువుల బాధ్యతల విషయాన్ని భాగస్వామితో పంచుకుంటే గొడవలకు ఆస్కారమే ఉండదు.
ఇద్దరూ సమానమే. దంపతుల మధ్య అహం, మొండితనం ఉండకూడదు. నేను ఎక్కువ, నువ్వు తక్కువ అనే భావన పోవాలి. లేకపోతే ఎప్పటికీ కలిసి ఉండలేరు. అవగాహన. శృంగార శృంగార బంధం మీద అవగాహన చాలా సమస్యలను దూరం చేస్తుంది. వ్యక్తి ఎలా ఉంటే అలా స్వీకరించాలి. తల్లిదండ్రుల పాత్ర కీలకం. భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవ్వగానే తల్లిదండ్రులు జోక్యం చేసుకుని విడిపోవాలని సూచించకుండా కలిపే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్లే కారణమై కూర్చోకూడదు. సమస్యలను గురించి పరిష్కరించాలి. నేనెందుకు తగ్గాలి? వ్యసనాలకు బానిసై కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడో, వేధింపులు తీవ్రమైనప్పుడో బంధానికి ముగింపు పలకాలని నిర్ణయం తీసుకుంటే అందులో అర్థం ఉంది. కానీ చిన్న చిన్న కారణాలకే విడాకులు కోరుతుండడానికి యువత ఆలోచన ధోరణిలో వస్తున్న మార్పే ప్రధాన కారణం అని చెబుతున్నారు నిపుణులు. భార్య తన చెప్పు చేతుల్లో ఉండాలని భర్త అనుకున్నప్పుడు, భర్త తాను చెప్పినట్లే వినాలని భార్య భావించినప్పుడు సమస్య తీవ్రమవుతోంది. పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేస్తున్న దంపతుల్లో ఈ తరహా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. భర్త చెప్పు చేతుల్లో ఉండడానికి చాలామంది అమ్మాయిలు ఏమాత్రం ఇష్టపడడం లేదని ఒక అధికారి వివరించారు. తల్లిదండ్రులది అదే దారి. పిల్లల మధ్య దూరం పెరుగుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన తల్లిదండ్రుల్లో కొందరు తమ పిల్లల్ని రెచ్చగొడుతున్నారు. ఇప్పుడే దారికి తెచ్చుకోక తెచ్చుకోకపోతే జీవితాంతం అణిగిమణిగి ఉండాల్సిందేనని తమ పిల్లల్ని భయపెడుతున్నారు. అమెరికాలో చదువుకొని వచ్చిన అమ్మాయి పెళ్ళైన తర్వాత తమ ఎదుట కుర్చీలో కూర్చుందని ఆమె అత్తమామలు తప్పుపట్టారు. ఇలా కూర్చోకూడదన్న సంస్కారం తెలియదా అని ప్రశ్నించడమే కాదు, భవిష్యత్తులో నీ మాట కూడా వినదని తమ కుమారుణ్ణి రెచ్చగొట్టారు. ఆ గొడవ విడాకుల దాకా వెళ్ళింది. కలిసి మాట్లాడుకోండి. ఆడంబరంగా వివాహం చేసుకోవడంలో ఉన్న ఆసక్తి బంధాన్ని నిలబెట్టుకోవడంపై చూపించడం లేదు నేటి యువత. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కలిసి అడుగేయాలి. సమస్య వస్తే పెద్దది చేసుకోకుండా పరిష్కరించుకోవాలి. తెలిసి తెలియక దంపతులు చేసే తప్పులకు వారి పిల్లలు బాధితులుగా మారిపోతున్నారు. డాక్టర్ మమతా రఘువీర్, సైకాలజిస్ట్, తరుణి స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఈ కాలం అమ్మాయిలు స్వతంత్రంగా ఆలోచిస్తున్నారు. తనకు ఎంత విలువ ఇస్తున్నారు, కుటుంబ నిర్ణయాల్లో తన మాటకు ఎంత గౌరవం ఇస్తున్నారు అన్న విషయాలను గమనిస్తున్నారు. ఒకరికొకరు విలువ ఇచ్చుకోవాలని, అర్థం చేసుకొని మసలుకోవాలని తల్లిదండ్రులు కూడా అవగాహన కల్పించాలి. జీవితం మనకు ఎన్నో బంధాలను అందిస్తుంది. వాటిని కాపాడుకునే బాధ్యత మనదే. మాటల వల్లో చేతల వల్లో జీవిత భాగస్వామి ఇబ్బంది పడితే మనస్ఫూర్తిగా క్ష.